తెలంగాణ ఎవలేడుతున్నారో తెలంగాణ అని పాటలు పాడుతీవి కదా బాగా, అప్పుల కుప్ప తెలంగాణ బొమ్మ అని బాగా పాటలు నీలుగుతీవి కదరా. ఇప్పుడు మాట్లాడతలేమేమరా అల్కదా కూడా? ఇప్పుడు మాట్లాడుకుంటే అట్లా చూస్తాను ఎదురా మాసిన మొక్కపోడా.
ఏ ముసలా గలీడు
ఏంది గల్లిడిచి పెట్టాలనా? గల్లిడిచి పెట్టాలనారా?
ఏంది మరి?
నేను అడిగిన వాటికి సమాధానం చెప్పురా అంటే నా గల్లిడిచి పెట్టాను, నా గల్ల పడతాను ఏందిరా నువ్వు?
ఏ ముసలాడా బాగా మాట్లాడతాను మాట్లాడే ముసలాడా.
నేను అడిగిన వాటికి చెప్పురా అంటున్నావు.
అరే ఈ ముసలోనికి రోజుకో పంచాది లేకుంటే పొద్దే పోదమ్మా. ఓ తాత, గా అన్నతోని ఏం పంచాదే నీకు?
దేశ నీకేమెరికైనా ఏరు తినలేదానా? వీడు ఓట్లకు ముంగట ఏమని మాట్లాడిండో ఎరికేనా నీకు? ఇగో కేసీఆర్ సారు తెలంగాణను అప్పుల కుప్ప చేస్తాండు, కల్వకుంట్ల కుటుంబం తెలంగాణను మొత్తం దోసుక తింటాలని మాట్లాడాడు. మరి ఇప్పుడు అవుతున్న అప్పులను ఎవరు దోసుక తింటారా చెప్పు, దానికి చెప్పు. చెప్పవేమో అతను ఎవరు చూస్తున్నావు?
ఇంతకు ఇప్పుడు నీకేం తెలిసి ఆ అన్నని అడుగుతున్నావో అది చెప్పు ముసలోడా.
దేశే తాల్తు పచ్చిదానా, స్వయంగా మన సెంట్రల్ సర్కారే పార్లమెంటు సాక్షిగా ఇప్పటి వరకు తెలంగాణకు అప్పులు ఎన్ని అయినాయి, ఆస్తులు ఎన్ని ఉన్నాయని లెక్కలు చెప్పింది ఎరికేనా నీకు?
ఏమని బయట పెట్టిందో అది కూడా చెప్పరాదే, మేం కూడా తెలుసుకుంటాం కదా.
పదేళ్ళల్లా కేసీఆర్ సార్ సర్కారు మన తెలంగాణ మీద రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయల అప్పు చేస్తే, ఇప్పుడు గద్దెనెక్కిన ఇరవై నెలలలోనే మన చేయిపాటి సర్కారు రేవంతాలు రెడ్డి సారు రెండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయల అప్పు చేసిందట.